Hi, welcome back our channel. నేను చెప్పాలనుకున్నది ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్గా మీకు చెప్తున్నాను. నేను అనుకున్నది ఏంటంటే పరేషాన్ బాయ్స్కి సంబంధించి స్టార్టింగ్ నుంచి ఉన్నది ఇద్దరే ఇద్దరు, అది ఇమ్రాన్ అన్న ప్లస్ Babbu. నేను బబ్బుకు సపోర్ట్ చేస్తున్నాను అనుకోవద్దు. ప్లస్ నేను ఎందుకు సపోర్ట్ చేస్తున్నానంటే ఇంతకాలం కలిసి ఉన్న వాళ్ళు ఒక్కగానొక సిచ్యువేషన్లో ఇమ్రాన్ అన్న అన్నది ఏంటంటే నాకు నా భార్య కన్నా బబ్బునే ఇంపార్టెంట్, ఎందుకంటే బబ్బునే నా లైఫ్లోకి వచ్చింది, నేను ఈ స్టేజ్లో ఉన్నానంటే బబ్బునే కారణం అన్న వ్యక్తి ఈ రోజున అది స్వతహాగా ఇమ్రాన్ అన్నకు వచ్చిన ఐడియా కాదు. ఆ పక్కనున్న వాళ్ళు చాలామంది కూడా ఆయన్ని కొంచెం మైండ్ డైవర్ట్ చేసి ఆ గొడవలో వాటికి కారణమైంది. నేను ప్రతి డీటెయిల్స్ నేను మీకు ఇస్తాను, అది ఎందువల్ల ఏంటి అన్నది. ఈ డీటెయిల్స్ మీకు అనవసరం, కానీ ఏంటంటే మనం వాళ్ళని ఇంతవరకు మనం ఇష్టపడుతున్నాం కాబట్టి, వాళ్ళ వీడియోలు మనం చూసాం కాబట్టి మనం వాళ్ళని ఇష్టపడుతున్నాం. అందువల్ల ఏంటంటే ఏం జరిగింది వీళ్ళిద్దరి మధ్య, ఇంత స్నేహంగా అన్నదమ్ముల్లాగా ఉండాల్సిన వాళ్ళు అసలు ఈ విధంగా ఎందుకున్నారన్న ఒక ఉద్దేశంతో నేను చెప్పాలనుకున్నది డీటెయిల్గా నేను మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ చూడండి. దీనికి సంబంధించిన కంటెంట్ మీరు చూడాలనుకుంటే ఈ వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మెయిన్ పాయింట్లోకి వద్దాం. నిన్నగాక మొన్న గణేష్ సంబంధించి నిమజ్జనానికి ప్రతి ఒక్కళ్ళు వచ్చాడు. ఆఖరికి నరేష్ వచ్చాడు, ఆ ఇద్దరు ఆడపిల్లలు వచ్చారు, గంగు వచ్చాడు, ఆఖరికి బెనహర్ కూడా రాలేదు కాబట్టి ఆయన తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వచ్చారు. Babbu ఉన్నప్పుడు వీళ్ళు ఎవరో లేరు, ఎందుకు ఇప్పుడు వీళ్ళందరూ ఎందుకు వచ్చారు? బబ్బుని ఎందుకు డివైడ్ చేస్తున్నారు అంటే గొడవలు అయినాయి, లేకపోతే ఇంకా రాడా, లేదంటే వేరే దగ్గరికి ఏమన్నా వెళ్తున్నాడా? మీకు ఒక్క విషయం అర్థమవుతుందో లేదో, రెండు చేతులు కలిసి ఉన్నంత వరకే ఎవరైనా మన మీద రాళ్ళు వేయకోకుండా ఉండేది, మనకి గట్టిగా బలంగా ఉండేది. ఎప్పుడైతే విడిపోతామో ఆటోమేటిక్గా వ్యూస్ తగ్గిపోతే మీరు మీరు విడిపోవడం జరుగుద్ది. అందువల్ల నేను అంటే అన్నగా నేను మీకు చెప్తున్నానన్న, తప్పుగా అనుకోమాకండి ఇమ్రాన్ అన్న. అతను చిన్నోడు, ఏదో తెలిసి తెలియక ఏదైనా చేస్తే అతన్ని ఇంతవరకు కూడా మీరు స్కూల్కి వెళ్ళలేదని అది లేదని ఇది లేదని కొట్టి మీరు భయం చెప్పిన వాళ్ళు, అటువంటిది పర్సనల్గా ఎన్ని జరిగినా సరే మీరు వదలను అని చెప్పి మీరు చాలా వీడియోలో చెప్పారు. మరి ఇప్పుడు మీరు వదలటానికి కారణం ఏంటి? మీ కామెంట్ బాక్స్లో వందలాది కామెంట్లు అయ్యే వస్తున్నాయి, Babbu ఏడి, Babbu AD, Babbu AD. బబ్బుకి మీకు మధ్య కొంతమంది గొడవలు పెట్టారు. అంటే గొడవలు అంటే అతని మీద తప్పుగా చెప్పడం కానీ అతని మీద డిస్టర్బెన్స్ అనేది క్రియేట్ చేయడం కానీ జరిగింది. అందువల్ల మీరు ఇట్లా చేయటం జరిగింది కానీ స్వతహాగా మీరు చెయ్యాలని కాదు. నేను మరీ మరీ చెప్తున్నాను ఇమ్రాన్ భాయ్, ప్లీజ్ బబ్బుని ఏదో తెలిసి తెలియక ఏదన్నా చేస్తే చెప్పుడు మాటలు వినుకోకోకుండా అతన్ని తీసుకోండి. ఎందుకు చెప్తున్నానంటే వేరే వాళ్ళు చేస్తే ఒక రకంగా ఉంటుంది, నేను మీ సబ్స్క్రైబర్ని కాబట్టి విడిపోవటం ఇష్టం లేని కారణంగా నేను మీకు చెప్తున్నా.
ఈ ఒక్కసారి మాత్రం తను ఏదన్నా చిన్న పొరపాటు ఏదైనా చేస్తే మందలించి వదిలేసేసేయండి. ప్లస్ మీ పక్కన ఉండేవాళ్ళు తప్పు చేశారా లేదా కన్ఫర్మేషన్ లేకోకుండా అతని మీద ఎక్కేయటం. ఫస్ట్ స్టెప్లో గంగు వెళ్ళిపోయాడు, తర్వాత మిగతా వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయారంటే వాళ్ళ స్వార్థం కోసం వెళ్ళిపోయారు. గంగు మాత్రం నాకు పుల్లలు పెట్టి నన్ను పంపించిన వ్యక్తి ఎవరో నాకు తెలుసు అని చెప్పి క్లియర్ కట్గా చెప్పారు. బబ్బును కూడా పంపించడానికి కారణం అతనే. ఎవరైతే ఇమ్రాన్ అన్న టీంలో ఉన్నారో వాళ్ళలో ఒక అతను Babbu వెళ్ళిపోవడానికి కారణం అయ్యారు. అది కూడా నేను వీడియో క్లిప్పింగ్ నెక్స్ట్ వీడియోలో పెడతాను. అయితే సరదాగా జరిగింది కానీ అది సరదాగా కాదు, సీరియస్గానే జరిగింది. ఛానల్ ఇచ్చేయమంటావా అని చెప్పి అన్నాడు. ఛానల్ ఇచ్చేయటానికి కూడా రెడీ అయిన తర్వాత ఇప్పుడు Babbu 07 అనే ఛానల్ మీద 2 స్ట్రైకులు ఉన్నాయి. అంటే ఇన్ని సంవత్సరాలు బట్టి లేనిది సడన్గా ఈ నెల 2 నెలల్లో 2 స్ట్రైకులు ఎందుకు వచ్చినాయి? ఆ ఛానల్ వాళ్ళకి ఇవ్వటం ఇష్టం లేదు కాబట్టి దాంట్లో ఏదో వేరే కంటెంట్ చేయటం వల్ల 2 స్ట్రైకులు వచ్చినాయి. ఇంకో స్ట్రైక్ వస్తే ఆ ఛానల్ డిలీట్ అయిపోద్ది. అంటే బబ్బుది కాబట్టి డిలీట్ అయిపోయినా పర్లా, అతనికి మనం ఇవ్వాల్సిన పని లేదు, అతను మనం ఏదైనా చేయొచ్చు. టెక్నికల్గా ఇమ్రాన్ అన్న కాకుండా ఇమ్రాన్ అన్న టీంలో ఉన్న కొంతమంది చేసినటువంటి విధానం వల్ల నిన్న కాకుండా మొన్న జరిగిన నిమజ్జనంలో కూడా అందరూ కనపడ్డారు కానీ Babbu కనపడలా. Babbu Babbu అని ఎందుకు అంటున్నానంటే మీ ఇద్దరు కలిసే స్టార్ట్ చేశారు యూట్యూబ్ అనేది. ఎవరు ఎన్ని అనుకున్నా సరే నేను వదిలిపెట్టను Babbu అని చెప్పి అన్నారు. ఇప్పుడు ఎందుకు వదిలిపెట్టారు? దానికి ఎంతమంది కామెంట్ బాక్స్లో అడిగినా మీరు రిప్లై ఎవరు. మీరు గుర్తుపెట్టుకోండి, ఇదే చాలా పెద్ద ఇష్యూ అవుద్ది. మీరు బబ్బుని తీసుకోకపోతే మాత్రం, ఎందుకనంటే Babbu అని ఎందుకన్నా నేను Babbu ఫ్యాన్ కాదు, నేను మిమ్మల్ని చూసే ఇష్టపడ్డా. కానీ Babbu మీ ఇద్దరు కలిసి స్టార్టింగ్ నుంచి చేశారు కాబట్టి నేను మీకు మరీ మరీ చెప్తున్నానన్న, Babbu ఏదన్నా చేస్తే వదిలేసేసి తీసుకోండి. మీ పక్కన ఉన్న వాళ్ళ మాటలు నమ్మమాకండి. ఎందుకనంటే ఎవరు ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు. అందువల్ల దయచేసి మరీ మరీ చెప్తున్నా, మీరు మాత్రం బబ్బుని తీసుకోండి. మీరు తీసుకునే వరకు మీ మధ్యలో జరుగుతున్న గొడవ ప్రతి ఒక్కటి కూడా నేను పబ్లిక్కి చెప్తాను. ఇప్పుడు ఆ వ్యక్తి ఎవరో పేరు చెప్పలేదు. నెక్స్ట్ ఆయన చేసిన పనులు మొత్తం కూడా డీటెయిల్డ్గా నేను మీకు క్లియర్ కట్గా సరదాగా అయినా సీరియస్గా అయినా దానికి సంబంధించి వీడియోలు కూడా పెడతాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ జరిగే నిజాలు ప్రతి ఒక్కటి కూడా మీ ముందు ఉంచుతాను. Thank you one and all.